बघाये काम आहे अमित शहा अमित शाह अमित پارلکروان <سؤال> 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 पार्लो अच अ Zindabad सीपीए जिंदाबाद जिंदाबाद అది స్టేట్ పర్లట నాన్న ఆ నా జరిగిన పార్లమెంట్ అక్కడ డాక్టర్ అంబేద్కర్ని ఆమీష వ్యతిరేకించింది అవమాని అవమానపరిచింది కాబట్టి ఆమెను వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి కోరుతున్నాము ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పడం చేయడం వల్లనే ఆయన నిరుపేద కుటుంబంలో పుట్టి ఆయన దొంగ చాటుగా చదువుకొని ఈరోజు భారత రాజ్యాంగం సిపిఐ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి అమిత్ షా గారి దగ్గర చేయడం జరిగింది ఎందుకంటే నేను పార్లమెంట్ సెషన్లో బాబాసాహబ్ అంబేద్కర్ గారిని పదే పదే ఉత్తరించడాన్ని వ్యతిరేకిస్తూ అమిత్ షా గారు తిరుపతి చేస్తూ మాట్లాడిన పద్ధతిని సిపిఐ పార్టీ వ్యతిరేకిస్తూ దానికి నిరసనగా ఈరోజు సదాసిపేట పట్టణ స్వామి యాత్రలో అమిత్ షా గారి దృష్టికరణ దగ్గర జరిగింది అయితే పెద్ద కూడా మనము బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంటంటే నిజంగా మన అప్ కి బా చేసావు అప్ కి బాటి తనకు అర్థమవుతుంది నిజంగా అప్ కిబార్ వస్తే ఈ భారత రాజ్యాంగాన్ని మొత్తం మార్చి మార్చేసి మనవద్ద రాజ్యాంగాన్ని ఇది అనుకూలమైన రాజ్యాన్ని మత రాజ్యాన్ని తీసుకోవడానికి ఒక ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి మనం భావించాము అక్షరాల నిన్న అమిత్ షా అంటే పార్లమెంట్ సాక్షి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించే తీరు నిజంగా ఆ తీరు మేము ఖండిస్తా ఉన్నాం మరి వాస్తవం చెప్పాలంటే అసలు ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశాన్ని ఒక మనవాద రాజ్యాంగ ఒక సగ్ర దేశాన్ని పక్కన పెట్టేసి ఒక హిందూ రాజ్యాంగ ఒక రాజులకాని రాజ్యాంగ తీసిద్దాలని చెప్పేసి వాళ్ళ ఎప్పటి నుంచో వాళ్ళ మధిలో ఉంది అందుకోసం ఈసారి అప్ కీ చేస్తాం చేస్తా అప్ కీ చేస్తా అని చెప్పేసి ఉన్నారు కానీ ఇది ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్య దేశంలో అలా తగినంత ఇలాంటి రాకపోవడం తోటి అక్కసే ఇదేంది మళ్ళీ మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ బాబా అంబేద్కర్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఊ చెప్పేసి ఆయన మాట్లాడే తీరు అది చాలా నిజంగా దేశానికి ఒక చిగు చెప్పిచెట్లాడారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించిన ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శాలను ఈ ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ కానీ రాజ్యాంగ రాజ్యాంగ ప్రజలు కానీ ఈరోజు పేదలు కానీ భజనం కానీ ఈరోజు బీసీలు కానీ ఈరోజు కలెక్టర్ జీస్తుందంటే మన రాజ్యాంగ పొందేది మరి అంతటి మహాన్ మహాన్భావి మహాన్భావిని కించబరిచే విధంగా అమిత్ షా అయితే మాట్లాడాడు వెంటనే కేంద్ర ప్రభుత్వము అమిత్ షా ఆ పదవి నుంచి ఊడగొట్టాలని చెప్పేసి సిబిఐ గారు డిమాండ్ చేస్తూ రాబోయే కాలంలో ఈ మతన్మాదులు మతవాదులు ఈ రాజ్యాంగం మీద అలాగే సెక్యుల వాదుల మీద ఇలాగే దాడి చేశారు కాబట్టి తస్పష్ట జాగ్రత్తని హెచ్చరించుకుంటూ అందుకే బీజేపీ ను ఈ దేశంలో వాళ్ళు ఇంకా పాగ వేయడానికి అంటే సెక్యులర్ విధానాన్ని పూర్తిగా ఎత్తేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అందుకే శక్లర్ వాళ్ళ ద్వారా జాగో అని చెప్పేసి ఇక్కడ మేలుకోండి చూడండి ఈరోజు మనం అంతా ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాము స్వేచ్ఛగా మాట్లాడుతున్నాము మనకు అన్ని రకాల స్వేచ్ఛ ఉందంటే ఈరోజు బాబాసాహెబ్ బా బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ పుణ్యమే అలాంటి అంబేద్కర్ గారిని ఈరోజు అవమానించడం అంటే నిజంగా ఈరోజు దేశానికి మనందరికీ చెప్పి చోటు దుర్జనం అని చెప్పేసి చెప్పేగా భావిస్తుంది మత్స్య బలాల తక్షణ మీకు మీకు హెచ్చరిక ఎందుకంటే రాబోయే కాలంలో మీలాంటి ఇలాంటి ప్రయత్నం ఎంత ఎన్నిసార్లు మా రాజ్యాంగాన్ని కానీ అంబేద్కర్ కానీ చక్రబాదని అమ్మ మీరు అవమానించిన మీకు అడ్డుగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మీకు మీ ఆట సాగనివ్వాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం